నిన్ను దీవించెను. ఎలా దీవించాలంట?
సమృద్ధిగా.
సమృద్ధిగా దేవుడు నిన్ను దీవించాలి. సమృద్ధిగా మనం ఎప్పుడైతే దీవింపబడతామో, సమృద్ధిగా మనం ఎప్పుడైతే వాక్యం వినగలుగుతామో, సమృద్ధిగా మనం ఎప్పుడైతే దేవుని రాజ్యానికి వెళ్ళాలనే ప్రణాళిక మనకి ఎప్పుడైతే ఉంటుందో, అన్నీ కూడా సమృద్ధిగానే మనకు లభిస్తాయి. సమృద్ధిగా దేవుడు నిన్ను దీవించాలి. ఆదికాండము 41:47 కొన్ని రిఫరెన్సులు చూపించి నేను ముగిస్తాను. ఆదికాండము 41 అధ్యాయము 47వ వచనం త్వరగా తీయండి అమ్మా.
సమృద్ధిగా పంట పండిన
సమృద్ధిగా సమృద్ధిగా పంట పండిన 7 సంవత్సరములో
7 సంవత్సరములలో భూమి బహు విరివిరిగా పండెను.
విరువగా పండెను, బహు
ఎలా పండిందంటండి?
బహు విరివిరిగా పండెను.
విరముగా పండెను, విరముగా
విరివిగా.
విరివిగా.
పండెను.
ఆశ్చర్యమైన వాడు మాట చెప్పాలంటే 7 సంవత్సరాలు ఐగుప్తులో పండిన పంట సమృద్ధిగా పండింది. ఎలా పండిందట? 7 సంవత్సరాలు కూడా. 7 సంవత్సరాలు సమృద్ధి రావడానికి కారకులు ఎవరు అంటే ఏండి? ఇశ్రాయేలులో నుంచి అనగా యాకోబు యొక్క సంతతుల నుంచి యోసేపు అక్కడికి వెళ్ళడం వలన, రాజు కల కనడం వలన, కల యొక్క భావమును ఎవరూ చెప్పలేకపోతే యోసేపు చెప్పడం వలన, అలాగైతే ఆ పనేదో నీవే చేయని ఆ పని బాధ్యతలన్నీ కూడా యోసేపు చేతికి అప్పగింపబడ్డాయి. 7 సంవత్సరాలు యోసేపు చెప్పినట్లుగా 7 సంవత్సరాలు సమృద్ధిగా పండిందంటండి. రానున్న 7 సంవత్సరాలు వారికి అసలు కరువు అనిపించలేదంట. 7 సంవత్సరాలు కఠినంగా కరువు వచ్చేసిందట వాళ్ళకి. మిగిలిన 7 సంవత్సరాలు ఎలా వెళ్ళిపోయో కూడా వారికి చుట్టుపక్కల ఉన్న వారు అందరూ కూడా ఐగుప్తుకు వచ్చారట ధాన్యం కొనుక్కోవడానికి. చుట్టుపక్కల ఉన్న వారికి డబ్బు ఉంది కానీ ధాన్యం లేదు. ఆ 7 సంవత్సరాలు గట్టిగా పండింది కానీ వాళ్ళ శ్రద్ధ తీసుకోలేదు. ఏం చేశారంటే యోసేపు కారాగారాలు తవ్వించి నిల్వ చేయడానికి గదులు కట్టించి 7 సంవత్సరాలు పక్క దేశాల నుంచి కూడా పంట వీళ్ళ దగ్గర ఉన్న డబ్బులంతా ఖర్చు పెట్టి కొనుక్కుని నిలవేసుకున్నారు. ఉన్న వాళ్ళకి నిలవేసుకోవడానికి సమాచారం లేదు వాళ్ళకి. ఎందుకు నిలవేసుకోలేదంటే వాళ్ళ దగ్గర ఏం లేదు చెప్పండి? సమాచారం లేదు. ఇప్పుడు మనం సమృద్ధిగా రానున్న 7 సంవత్సరాలు మనకు సమృద్ధిగా దేవుని వాక్యం అందుతుంటే నిలవేసుకోవాలి మనము. తర్వాత రాబోయే దినాల్లో దేవుని వాక్యం దొరకదు. శోధన, కష్టము, వేదన, దుఃఖము బయలుదేరిపోతుంది. ఈ సంవత్సరమే మనకి బీజేపీ ఎవరు పొత్తు లేకుండా ఉంటే ఈ పాటికి మనం దేవుని సన్నిధిలో కూర్చొని ఆరాధించుకోవడానికి అవకాశము లేకపోవును. జీవో వచ్చేసినప్పుడే బైబిల్ చేతిలో ఉంటే కాల్చిపారండి, చంపబారండి, ఇది హిందూ దేశం, హిందూ సాంప్రదాయం అని ఇప్పటికే రొమ్ములు కొట్టేసుకుంటున్నారు.
అండి మహాత్ముడు అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కూడా ధిక్కరించి ఇప్పటికే గెంతులేస్తున్నారు. దేవుడు చెప్తున్నాడు, ఇదిగో సమృద్ధి దినాలు ఉన్నాయి. ఇప్పుడు ఏం చేసుకోవాలి? సమృద్ధి దినాల్లో సమృద్ధిగా పంట పండుతుంది, విడివిడిగా పంట, గుత్తు గుత్తులు కింద పండేస్తుంది పంట. ఈ పంట పండుతున్న సమయంలో, వాక్యం అందుతున్న సమయంలో నువ్వు నిలవేసుకోవాలి వాక్యాన్ని. దొరకదు. రానున్న దినాలు వాక్యం అనే పంట పండదు, పండదు బిడ్డలారా. దైవజనులు చెప్తున్నారు, వాక్యము ఇంక మనకి ఇంకా మనకు అందుబాటులో ఉండదు. నేడో రేపో ఏమో తెలియదు, ఎప్పుడు జరిగిందో తెలియదు. కానీ ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇప్పుడు ప్రశాంతంగా పంట పండుతున్న దినాల్లో మనం ఉన్నాము. కోత కొయ్యి పడుతున్న సమయానికి మనం వచ్చాం కాబట్టి వాక్యం అనే పంటను నువ్వు సమకూర్చుకోవాలి. సమృద్ధిగా నీవు వాక్యాన్ని నిలవేసుకోవాలి. నీవే ఒక ప్రవక్తగా, నీవే ఒక బోధకురాలిగా. హెబ్రీ పత్రికలు అదే ఉంది. మనం అందరూ ఎవరు చెప్పండి? ఎవరు చెప్పండి? యాజకులైన రాజులైన యాజకులు అంట. రాజులైన యాజకులు. ఒకటి నెంబర్ 1 రాజులు. ఎందుకంటే రాజు కుమారుడికి రాజు యొక్క రక్తాలలో మనము కడగబడి మళ్ళీ ఆయన దత్తత తీసుకున్నాడు అన్నాడు. నా రక్తం వల్ల నేను మిమ్మల్ని దత్తత తీసుకున్నాను అన్నాడు. దత్తపుత్రులు మనము, రాజవంశానికి చెందిన వారు. ఆయన శిలాపలకం కూడా ఆయన పైన అదే శిక్ష ఉంటుంది. యేసుక్రీస్తు వారు శిలాపలకం మీద ఏమైనా ఈయన యూదులు రాజు అని. అందుకని మనం ఆ రాజుకు మనం పుట్టాం కాబట్టి ఇప్పుడు రాజు బిడ్డలము. రాజు బిడ్డలైన మన యాజకులు అందరూ యాజకులే. యాజకుడి దగ్గర ఏముండాలి చెప్పండి? యాజకుడి దగ్గర ఏముండాలి? వాక్యం ఉండాలి. యాజకుడి దగ్గర నిబంధన ఉండాలి. నిబంధన పలక ఖచ్చితంగా యాజకుడి దగ్గర ఉండాలి. అందుకని మనం ఇప్పుడు పంట పండుతుంది కాబట్టి దీన్ని నిర్లక్ష్యం చేయకుండా వాక్యం అనే పంటను మనము కూర్చుకోవాలి. యోసేపు నీతిమంతుడు కాబట్టి, పరిశుద్ధుడు కాబట్టి రానున్న 7 సంవత్సరాల్లో ఇంక పంట పండదని తెలిసింది కాబట్టి సమకూర్చుకున్నాడు. ఇప్పుడు కూడా ప్రకటన గ్రంథం ద్వారా మనం చూస్తే రాబోతుంది భూమి మీదకి శ్రమలు రాబోతుంది. ఇప్పుడే ఆల్రెడీ ప్రారంభింపబడ్డది. చైనాలో ఇప్పుడు ఘోరమైన తుఫాను. అండ్ ఇజ్రాయెల్ చుట్టూ ఉన్న దేశాలు మీరు వార్తలు వింటే ఘోరమైన బాంబులతో యుద్ధాలు, వందల మంది మనం చూస్తున్న, మన కళ్ళెదురు చూస్తున్నారు, చచ్చిపోతున్నారు. టీవీలో చూస్తుంటే మీకు అర్థమవుతుంది, సమీపించేసింది. అందుకని మనము ఇప్పుడు వాక్యం అనే పంట పండుతుంది కాబట్టి నిర్లక్ష్యం చేయకండి బిడ్డలారా, నిర్లక్ష్యం చేయకండి. దాన్ని నిలవేసుకోండి దేవుని వాక్యాన్ని. ఎందుకంటే మీరే బోధకులుగా మీ ఇంటికి మీరే చెప్పుకోరు వాక్యము, ఇంకొకరి ఇంటికి వెళ్ళడానికి అవ్వదు రానున్న దినాల్లో.
నేను తాడిపత్రి రావడానికి అవ్వదు. నా ఇంటి దగ్గర నేనే బోధించుకోవాలి, నా ఇంటి దగ్గర నేనే నడిపించుకోవాలి, నీ ఇంటి దగ్గర నీవే వాక్యం నువ్వు చెప్పుకోవాలి. చెప్పుకోవాలంటే ఈ పంట పండుతున్నప్పుడు వాక్యాన్ని నీవు నేర్చుకోవడమే కాకుండా దాన్ని నిలవేసుకోవాలి, నీ దగ్గర దాచబడాలి. ఏ వాక్యానికి ఆ వాక్యాన్ని కంఠస్థంగా చెప్పేవాళ్ళు మనము. ఆయన అంటున్నాడు, ఇదిగో రానున్న దినాలు, రానున్న 7 సంవత్సరాలు కరువు సంవత్సరాలు వస్తున్నాయి. ఈ 7 సంవత్సరాలు విస్తారముగా విడివిడిగా పండేస్తుంది పంట. కాబట్టి 7 సంవత్సరాలు ఆ దర్శన విధానం నువ్వే చెప్పావు కాబట్టి అలా జరిగితే ఆ పని అంతా నువ్వే చేయమన్నాడు ఆయన. పంట అంతా సమకూర్చి గదులు కట్టించి నిలవేయించాడు. ఆ రీతిగా హృదయం అనే గదిలో దేవుని యొక్క వాక్యాన్ని నిలవేసుకోవాలి మనము. హల్లెలూయా చెప్పండి. నమ్మిన వారు అందరూ చెప్పండి, నమ్మిన వారికి గట్టిగా చెప్పండి. వాక్యాన్ని మన హృదయం అనే గదిలో నిలవేసుకోవాలి బిడ్డలారా.